వనపర్తి జిల్లా పెబ్బేరు సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. 44వ జాతీయ రహదారిపైన ఓల్వో బస్సు ప్రమాదానికి గురైంది. ఇక ఓల్వో బస్సు అదుపు తప్పి రహదారి పక్కనే ఉన్న పొలాల్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో 15 మంది ప్రయాణికులైతే గాయపడ్డారు. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. ఇక కరీంనగర్ జిల్లా దుర్సేడు గ్రామం నుంచి అల్లంపూర్ ఆలయానికి వెళ్తూ ఉండగా ఓల్వో బస్సు ప్రమాదానికి గురయ్యింది. బస్సులో ఉన్న ప్రయాణికులంతా కూడా ఒకే గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 55 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు.
దగ్గర దుర్షేడు ఉంటుంది. ఆ దుర్షేడు నుంచి వెళ్ళి నైట్ 10 గంటలకు మేము బయలుదేరినాం. మేము గంగస్నానానికి కానీ కరీంనగర్ నుంచి వెళ్ళి వస్తున్నాం.
హ్మ్.
కరీంనగర్ పక్కన మాది 5 కిలోమీటర్లు ఉంటుంది దుర్షేడు మాది.
హ్మ్.
అయితే అక్కడ నుండి వెళ్ళి రాత్రి 10ంటికి బయలుదేరినాం. 10ంటికి బయలుదేరినాం. మంచిగానే ఇక్కడ దాకా చేరుకున్నాం. చేరుకున్న తర్వాత నైట్ చేసిన డ్రైవర్ మంచిగానే చేసిండట, మళ్ళీ ఏమో చేంజ్ అయిందట.
హ్మ్.
మరి ఆయన కరెక్ట్గా డ్రైవింగ్ చేయకనే మాకు ఈ ప్రాబ్లం అయింది. అలా
ఎక్కడైందమ్మా యాక్సిడెంట్?
అక్కడెక్కడ బ్రిడ్జి అది జరిగినాయి ముగ్గురిట్లనే మాకు ముగ్గురికి.
ఎట్లుందమ్మా వాళ్ళకి ఆరోగ్యం?
ఇప్పుడు నాకు ఒక్కదానికే కొంచెం మంచిగా ఉన్నా కానీ వాళ్ళందరికీ మంచిగా లేదు.
ఎంతమంది వచ్చిండ్రు బస్సులో?
బస్సులో 50 మంది దాకా ఉన్నారు
ఓకే.
ఏం పేరు?
లాలు.
చెప్పు.
కర్నూలు.
ఏమైంది?
ఇక్కడ బస్సు కిందికి దిగి వచ్చింది.
హ్మ్.
ఏదో ఆ గిన్నె ప్లక్కలు వేసింది. నేను దొడ్డి చెంబు పట్టుకొని వచ్చేసిన.
హ్మ్.
వచ్చేసరికల్లా కనబడలేదు మబ్బుకి. ఆటికైనా టైము 6కి 2 నిమిషాలు తక్కువ ఉంది.
హ్మ్.
ఆ వెనక్కి లైట్లు ఉంటాయి కదా డిప్పర్లు, అవి డిప్పర్లు చూసి బండి గుర్తుపట్టేసి ఒరే బస్సు అనుకుని వచ్చేసి డోరు ముందర డోరు ఓపెన్ చేసిన.
హ్మ్.
ఓపెన్ చేస్తే జనాలు అప్పుడు కింద దిగినారు. ఎవరికైతే దెబ్బలు తగలేవు, చిన్న చిన్న గాయాలు అంతే. ఎవరైనా చచ్చిపోలేదు, మంచిగా వచ్చింది కిందికి.
హ్మ్.
పోతున్నాం సార్.
హ్మ్.
మధ్యాహ్నం ఆకుండా ఆకుండా రాత్రి 10 గంటలకు 11 గంటలకు కరీంనగర్కి వెళ్ళి బయలుదేరినాం.
హ్మ్.
ఆకుండా ఆకుండా వచ్చినాం. ఇక్కడ మధ్యాహ్నం టీ తాగినాం. ఇక్కడ దాబా కాడ టీ తాగి వాళ్ళు లేడీస్ అంతా బాత్రూమ్ పోయారు, చేసి వచ్చినాం.
హ్మ్.
మళ్ళీ వచ్చినాం. ఇక్కడికి రాగానే ఆటోమేటిక్ బండి వన్ సైడ్ గుంజింది.
హ్మ్.
వన్ సైడ్ గుంజి రోడ్డు దిగి వచ్చేసింది. అంతే, అది ప్రాబ్లం. దాన్ని కంట్రోల్ చేసుకుంటూ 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 ఇక్కడ దాకా తీసుకొచ్చినాం.
హ్మ్.
చిన్న దెబ్బలు తాకినాయి అంతేగాని వేరే ఏం లేదు.
చెప్పండి.
కరీంనగర్ దగ్గర.